Two way connect చేసుకునే కెమెరా. లెఫ్ట్ రైట్ వేలు అయితే మనం కెమెరా కనెక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు రెండు కెమెరాలు ఇన్స్టలేషన్ అవసరం లేకుండా ఒకే కెమెరాతో రెండు వ్యూస్ అయితే మనం చెక్ చేసుకోవచ్చు. విత్ కంప్లీట్గా విత్ ఆడియో వస్తుంది. ఎన్వీఆర్తో పాటుగా పిఓఈ స్విచ్ డైరెక్ట్గా వస్తుంది. సో మనం సపరేట్గా ఎన్వీఆర్ యూజ్ చేస్తున్నప్పుడు పిఓఈ స్విచ్ అనేది మనం సపరేట్గా పర్చేజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఇన్బిల్ట్గా ఎన్వీఆర్లోనే పిఓఈ స్విచ్ అయితే రావడం జరిగింది. మంచి హై క్వాలిటీలో మీకు కెమెరా అయితే ఉంటుంది. With audio with colour view అయితే రావడం జరుగుతుంది. ఈ కెమెరా చూడండి, ఇది వచ్చేసి బ్రాండ్ tiandy. ఒకటే కెమెరా టూ వ్యూస్ ఉంటవి. ఒకే ఐపీ ద్వారా వర్క్ చేస్తుంది. ఒకే కేబుల్ వేసినా కానీ ఈ రెండు కెమెరాలు అయితే వర్క్ అవుతాయి ఒకే ఐపీ ద్వారా. త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది. One year direct replacement, two years అయితే సర్వీస్ ఉంటుంది. ఎన్వీఆర్ స్పెషలైజేషన్ ఏంటంటే ఈ ఎన్వీఆర్కు డైరెక్ట్ పిఓఈ స్విచ్ వస్తుంది. సో మనం ఒక కెమెరా అండ్ ఈ ఎన్వీఆర్ తీసుకున్నట్టయితే ఎక్స్ట్రా పిఓఈ స్విచ్ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ ఇన్బిల్ట్గా పిఓఈ స్విచ్ అయితే ఇచ్చారు. ఏదైతే మీకు ప్లేబ్యాక్ చేసి దీని కలర్ వ్యూ ఎలా ఉంటుందో చూపెట్టడానికైతే ముందుగా నా ఇంటికే నేను పర్సనల్గా అయితే ఈ కెమెరా అయితే ఇన్స్టలేషన్ చేస్తున్నాను. ఉన్న ఓల్డ్ కెమెరాలను తీశాను. హెచ్డీలో అయితే రావడం జరుగుతుంది విత్ వాయిస్తోని. టూ కెమెరాలకు టూ వాయిస్ కంపల్సరీగా వస్తుంది. అలాగే దీంట్లో ఇంకొక మోడల్ కూడా ఉంది. ఇది టూ మెగా పిక్సెల్ కెమెరా. దీంట్లో day and night colour and day and night audio అయితే వస్తుంది క్లియర్గా. త్రీ ఇయర్స్ వారంటీలో ఉంటుంది. సో ఇదైతే మనం ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్. సో ముందుగా అయితే ఈ వీడియో క్లియర్గా చూడండి. చూసినట్టయితే ఈ కెమెరా ఏ క్వాలిటీలో ఉంది, సో మీ ఇంటికి పెట్టుకున్నా లేదా మీ ఆఫీస్కి పెట్టుకున్నా ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీకు నేను క్లియర్గా చూస్తాను. సో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. ఒక ఫోర్ ఛానల్ ఎన్వీఆర్ అలాగే రోడ్ సైడ్ అయితే కనెక్ట్ చేస్తున్నాను. ఇది టూ వేకు మనకు లెఫ్ట్ రైట్ అవుపడటానికి రెండు కెమెరాలను ఇంతకుముందు పెట్టాను. ఇప్పుడైతే సింగిల్ కెమెరా అయితే పెడుతున్నాను. విత్ ఆడియోతో వస్తుంది కనుక చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా క్లియర్గా ఉంది. ఈ కెమెరాస్కి మనం ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్. మనం మీకు ఎవరికైనా కావాలంటే ఈ కెమెరాలు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ముందుగా అయితే దీని క్వాలిటీ అయితే చూడండి. దీని క్వాలిటీ చెక్ చేసిన తర్వాత మీరు కెమెరాలు మాత్రం హ్యాపీగా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. బ్రాండ్ వచ్చేసి tiandy, త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుందండి. నేను ముందుగా ఒక ఫోర్ ఛానల్ ఎన్వీఆర్ తీసుకున్నాను. విత్ డైరెక్ట్ పీఓఈ స్విచ్ వచ్చింది. దీంతోనే పీఓఈ స్విచ్తో ఉన్న ఎన్వీఆర్ అయితే తీసుకున్నాను. సో ఈ camera and day and night ఒక డోమ్ అండ్ ఒకటి కలర్ కెమెరా, అలాగే అవుట్డోర్లో బుల్లెట్ కెమెరా ఒకటి, డోమ్ కెమెరా ఒకటి, అలాగే ఈ టూ కెమెరాస్ అంటే ఫోర్ కెమెరాస్ అయితే ఇన్స్టాలేషన్ చేస్తున్నాను. క్లియర్గా దీని క్వాలిటీ అయితే చెక్ చేయండి. ఒకవేళ ఇలాంటి కెమెరాలు మీకు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇది వచ్చేసి వే, దీనికి లెఫ్ట్ అండ్ రైట్గా వచ్చేటట్టు అయితే మనం సెట్ చేస్తున్నాము. సో ఇది వచ్చేసి ఇది టూ వే కెమెరా ఇక్కడ చూడు. సో మన దగ్గర సేల్స్తో పాటు సర్వీస్ కూడా అవైలబుల్. మన దగ్గర టెక్నీషియన్స్ ఉన్నారు. మీకు ఎవరికైనా ఇన్స్టాలేషన్ సర్వీస్ కావాలంటే మన దగ్గర సర్వీస్ కూడా చేస్తాము. ఇప్పుడు ఇది వచ్చేసి టూ వే కెమెరా.
సో ఇది నేను రోడ్ సైడ్ ఉంది కనుక నేను రోడ్ సైడ్ టూ వే రావడానికి కోసం ఇప్పుడు లెఫ్ట్ ఒకటి అండ్ రైట్ ఒకటి రెండింటి కన్వర్ట్ అవుతాడు ఒకటే కెమెరా అయితే యూజ్ చేస్తున్నాను. ఇది టూ వే కెమెరా. ఫైనల్గా లాస్ట్ కెమెరా అయితే ఫిట్టింగ్ అయితే అవుతుంది. అన్ని కెమెరాలు ఫిట్ చేశాము. మొత్తం ఫోర్ కెమెరాస్లో ఒకటి టూ ఇన్ వన్ కెమెరా, ఇంకొకటి వచ్చేసి డోమ్ కెమెరా, ఒకటి బుల్లెట్ కెమెరా అయితే ఇన్స్టాలేషన్ చేశాను. మీకు క్లారిటీ కూడా చూపెడతాను ఇక్కడ. సో మొత్తానికైతే మనం ఈ కెమెరాస్ అయితే ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. బయట మొత్తం చీకటి ఉంది. ఇప్పుడు మనం డేలో ఏ విధంగా ఉందో క్లారిటీ అదే విధంగా క్వాలిటీగా నీట్గా ఆగుపడుతుంది. చూడండి ఎంత క్లారిటీగా ఉందంటే ఇక్కడ మనం చూడండి. సో ఇప్పుడు నేను మీకు బయట వాతావరణం కూడా చూపెడతాను, వెదర్ ఏ విధంగా ఉన్నది. మొత్తం చీకటి అయిపోయింది. చీకట్లో కూడా ఇంత క్లారిటీగా వస్తుంది. దీంట్లో వాయిస్ కూడా ఉంటుంది, మీకు వాయిస్ కూడా ప్లేబ్యాక్ చేసి చూపెడతా చూడండి. సో దీనిలో వాయి అండ్ ప్రతి కెమెరాలో వాయిస్ ఉంటుంది. ఎవ్రీ కెమెరా ప్రతి కెమెరాలో వాయిస్ ఉంటుంది. ఇక్కడ వెహికల్స్ వెళ్ళే సౌండ్ కూడా మనకు అవుపడుతుంది చూడండి.
అన్న మీరు అది ఆన్ చేసుకున్నారా?
ఈ రెండు కెమెరాలు ఒకే కెమెరా, ఒకే కెమెరాకు టూ వ్యూస్ అయితే ఉన్నవి. ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్ అయితే పెట్టాను. అదే ఈ కెమెరా, ఈ డ్యూయల్ కెమెరా ఇది. సో ఇది ఇండివిజువల్ కెమెరా, ఇది డోమ్ కెమెరా, ఇది బుల్లెట్ కెమెరా. ఇవి పైన కెమెరాలేమో day and night colour and black and white వస్తుంది. ఇది బ్లాక్ అండ్ వైటే నైట్ టైంలో కూడా, కానీ అయినా కూడా ఈ టైంలో కూడా చీకట్లో ఫుల్ క్లారిటీగా వస్తుంది, చాలా బాగుంది. సో ఈ కెమెరాలు అయితే మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మనం tiandy డిస్ట్రిబ్యూటర్ కూడా తీసుకున్నాము. త్రీ ఇయర్స్ అయితే వారంటీ ఉంటుంది. త్రీ ఇయర్స్ వారంటీలో వన్ ఇయర్ వచ్చేసి డైరెక్ట్ రీప్లేస్మెంట్ ఉంటుంది, టూ ఇయర్స్ వచ్చేసి సర్వీస్ వారంటీ ఉంటుంది. త్రీ ఇయర్స్ వారంటీలో డ్యామేజ్ కాకూడదు, బర్న్ కాకూడదు. బర్న్కు వారంటీ లేదు, డ్యామేజ్ కూడా వారంటీ లేదు. చాలా క్వాలిటీ విషయానికి వస్తే చాలా చాలా బాగుంది. వేరే కెమెరాలతో పోల్చుకుంటే కూడా కాస్ట్ కూడా తక్కువగా ఉంది. ఇది టూ మెగా పిక్సెల్ కెమెరా చూసినట్టుగా లేదు, లైవ్ కెమెరా పెట్టుకున్నట్టయితే క్వాలిటీగా ఉంది. సో మీకు ఇలాంటి కెమెరాల వల్ల కావాల్సి ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. దీంట్లో ఒకటి స్పెషలైజేషన్ ఏంటంటే ఇప్పుడు మనకు ఈ టూ కెమెరా సింగిల్ పెట్టుకుంటే కేబుల్ సేఫ్ అవుతుంది. మనం అంతా ఎంత లాంగ్ కేబుల్ వేసుకున్నా ప్రతి కెమెరాకు ఇండివిజువల్ కే కేబుల్ వేయాల్సి వస్తుంది కనుక సో ఒకే కేబుల్ ద్వారా కనెక్ట్ చేసుకుంటే కేబుల్ సేఫ్ అవుతుంది. సో టూ వే ఉంటుంది, మనకు టూ వే ఆడియో వస్తుంది కనుక చాలా బాగుంది. మీకు ఇది నేను నా ఓన్గా నా హౌస్కు పెట్టుకొని మీకైతే చూపెడుతున్నాను డెమో, బయట ఎక్కడో పెట్టి నేను చూపెట్టలేదు, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది కనుకనే నేను ముందుగా కెమెరాలు అయితే నేను ఇన్స్టాలేషన్ చేయించుకోవడం జరిగింది. ఈ tiandy కెమెరాలు అయితే మంచి క్వాలిటీతో నచ్చింది. డే అండ్ నైట్ కలర్ ఉంది, అలాగే ఆడియోతో ఉంది. సో ఇప్పటిదాకైతే మీరు డిస్ప్లేలో అయితే స్క్రీన్లో అయితే చూశారు కదా, ఇప్పుడు మొబైల్ అప్లికేషన్ కూడా చూపెడుతున్నాను. సో ఈజీ లైవ్ ప్లస్ అనే అప్లికేషన్ ఉంటుంది. ఈజీ లైవ్ ప్లస్ అనే అప్లికేషన్ మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు క్విక్ రిజిస్ట్రేషన్ అయితే వస్తుంది. దాంట్లో మన మెయిల్ ఐడితో క్విక్ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. తర్వాత మనకు ఏదైతే డివైస్ది క్యూఆర్ కోడ్ అడుగుతుంది, మనకు ఆ డివైస్లో ఉంటుంది. డైరెక్ట్గా మన క్యూఆర్ కోడ్ ద్వారా మనం అప్లికేషన్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత లైవ్ వస్తుంది మనకు. లైవ్ కూడా చూడండి, చాలా క్లారిటీగా ఉంది, క్లియర్గా ఉంది. దీంట్లో వచ్చేసి మనకు వాయిస్ కూడా చాలా క్లియర్గా వస్తుంది. ఈ కెమెరాలు మీకు లైవ్ ప్రూవ్యూ కూడా నేను మీకు ఇప్పుడు చెక్ చేసి చూపెడతాను చూడండి. సో ఇక్కడ లైవ్ చూడండి, ఈ లైవ్ కూడా చాలా క్లారిటీగా ఉంది కెమెరాలు. ఇవన్నీ సేమ్ రెగ్యులర్ కెమెరాలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ప్లేబ్యాక్ చేసుకోవచ్చు. అలాగే మనకు ఈ నోటిఫికేషన్ కూడా దీంట్లో ఉంది. ఈ మనకు ప్లేబ్యాక్ నోటిఫికేషన్లో వచ్చేసరికి మనకు డైరెక్ట్ లింక్లో మనకు క్లియర్గా అప్లికేషన్లో అయితే నోటిఫికేషన్ ప్రతి కెమెరాది చూపెడుతుంది. క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్ ప్లేబ్యాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ అప్లికేషన్ చెక్ చేసుకొని మనం చెక్ ప్లేబ్యాక్ చేసుకోవచ్చు. కెమెరా విషయానికి వచ్చేసరికి చాలా క్లారిటీగా క్లియర్గా ఉంది. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే ఇలాంటి కెమెరాలు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. వాయిస్ కూడా చాలా క్లియర్గా వస్తుంది. ఈ కెమెరాలు మేము హోల్సేల్గా అయితే సప్లై చేస్తాము. ఈ tiandy కెమెరాలు అయితే మనం హోల్సేల్గా అయితే సప్లై చేస్తున్నాము. ఒకవేళ మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఒకవేళ మీరు టెక్నీషియన్ అయ్యుండి మీరు టెక్నీషియన్ అయ్యుండి మీకు ఇలాంటి కెమెరాలు కావాలంటే దీని ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కూడా చెప్తాము. మీకు మంచి ప్రైజ్లో ఇస్తాము. వారంటీ కూడా మన దగ్గర నుంచి క్లెయిమ్ చేసుకోవచ్చు. మీరు మన దగ్గర పర్చేజ్ చేసినట్టయితే మేము జిఎస్టీ బిల్తో సహా మీకు అయితే ఇస్తాము. ఇన్స్టాలేషన్ కూడా మేము చేయిస్తాము. మన దగ్గర టెక్నీషియన్ సపోర్ట్ ఉంది, సేల్స్తో పాటుగా సర్వీస్ ఉంది. సీసీ కెమెరాలు మనం హోల్సేల్గా సప్లై చేస్తాము. సో మీకు ఎవరికైనా కావాలంటే మంచి ప్రైజ్లో ఇస్తాను. ఐపీ కెమెరా, నార్మల్ కెమెరాలు యూజ్ చేసే బదులుగా ఇలాంటి కెమెరాలు యూజ్ చేసినట్టయితే మంచి క్వాలిటీ ఉంటుంది, సెక్యూరిటీగా ఉంటుంది, త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది కనుక మీకు సర్వీస్ కూడా బాగుంటుంది కనుక ఇలాంటి కెమెరాలు అయితే యూజ్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ నేను ఎప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఇంకా కెమెరాలకు సంబంధించి కానీ లేదా సిస్టమ్, ల్యాప్టాప్, సేల్స్, సర్వీస్కు సంబంధించి అన్నీ అప్డేట్ చేస్తుంటాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి. అందరికీ ధన్యవాదాలు. Bye bye.